సార్వత్రిక ఎన్నికల్లో ఆరో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 నియోజకవర్గాల్లో శనివారం పోలింగ్ జరగనుంది. 889 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 11 కోట్ల 13 లక్షల మంది ఓటర్ల కోసం 1,14,000 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. సమస్యాత్మక ప్రాంతాలకు అదనపు బలగాలను పంపింది.
లోక్సభ ఎన్నికల ఆరో విడత పోలింగుకు రంగం సిద్ధమైంది. శనివారం జరగనున్న ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎన్నికలకు కావాల్సిన ఈవీఎంలు, ఇతర సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు పంపింది. ఆరో విడతలో 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 స్థానాలకు పోలింగ్ జరగనుంది. ఈ విడతలోనే హర్యానాలో ఉన్న మొత్తం 10 స్థానాలకు, ఢిల్లీలో ఉన్న మొత్తం 7 సీట్లకు ఎన్నిక జరగనుంది. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, రాజౌరి లోక్సభ స్థానానికి ఈ విడతలోనే ఎన్నిక జరగనుంది. హర్యానాలోని 10 లోక్సభ స్థానాల్లో 223 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. 2 కోట్లకు పైగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 వరకు పోలింగ్ జరగనుంది. 20,031 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. 35,000 మంది పోలీసులు, 112 కంపెనీలకు చెందిన పారామిలిటరీ దళాలను రంగంలోకి దించింది. సీఎం నాయబ్ సింగ్ సైని కర్నాల్ అసెంబ్లీ ఉప ఎన్నిక బరిలో ఉన్నారు. ఈసారి కర్నాల్ లోక్సభ స్థానంలో భాజపా తరపున మాజీ సీఎం మనోహర్ లాల్ ఖట్టర్ బరిలో ఉన్నారు. గురుగ్రామ్లో హ్యాట్రిక్ కోసం మరోసారి భాజపా నేత రావ్ ఇందర్జీత్ సింగ్ రంగంలోకి దిగారు. ఆయనకు పోటీగా కాంగ్రెస్ తరపున బాలీవుడ్ సీనియర్ నటుడు రాజ్ బబ్బర్ బరిలో నిలిచారు. కురుక్షేత్ర లోక్సభ స్థానంలో ఈసారి భాజపా తరపున నవీన్ జిందాల్ పోటీ చేస్తున్నారు. రోహతక్లో కాంగ్రెస్ నుంచి దీపేంద్ర హుడా, భాజపా నుంచి అరవింద్ కుమార్ శర్మ పోటీలో ఉన్నారు. ఢిల్లీలోని 7 స్థానాలకు ఈ విడతలోనే పోలింగ్ జరగనుంది. న్యూఢిల్లీ పోరుపై ఈ దఫా ఆసక్తి నెలకొంది. ఆ స్థానంలో కేంద్ర మాజీ మంత్రి దివంగత సుష్మా స్వరాజ్ కుమార్తె బన్సూరి స్వరాజ్ పోటీ చేస్తున్నారు. ఈశాన్య ఢిల్లీ స్థానంలో హ్యాట్రిక్ సాధించాలని భాజపా నేత మనోజ్ తివారీ తహతహలాడుతున్నారు. ఇక్కడ కాంగ్రెస్ తరపున ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘం మాజీ అధ్యక్షుడు కన్నయ్య కుమార్ బరిలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్, రాజౌరి లోక్సభ స్థానం ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మాజీ CM People's Democratic Party PDP అధినాయకురాలు మెహబూబా ముఫ్తీ స్వయంగా బరిలో ఉన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఎన్సీ నుంచి మియా అల్తాఫ్, అప్నీ పార్టీ తరఫున జఫర్ ఇక్బాల్ మన్హాస్ రంగంలోకి దిగడంతో త్రిముఖ పోరు కనిపిస్తోంది. కొన్ని సరిహద్దు ప్రాంతాల్లో దాడులు ఎదురయ్యే ప్రమాదం ఉండటంతో అనంతనాగ్లో బహుళ అంచెల్లో భద్రతను ఏర్పాటు చేశారు. 2338 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం సిద్ధం చేసింది. 18.36 లక్షల మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు.
బీహార్లోని 8 స్థానాల్లో ఆరో విడతలో పోలింగ్ జరగనుంది. ఆరో విడతలో ఒడిశాలోని 6 లోక్సభ స్థానాలతో పాటు 42 అసెంబ్లీ సీట్లకు పోలింగ్ జరగనుంది. చాలా స్థానాల్లో భాజపా, బీజేడీ మధ్య పోటీ నెలకొంది. సంబల్పూర్ నుంచి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ బరిలో ఉన్నారు. పూరీ స్థానంలో గత 2 ఎన్నికల్లో బీజేడీ గెలిచింది. ఈసారి సిట్టింగ్ ఎంపీ కాకుండా అరూప్ పట్నాయక్ ఆ పార్టీ టికెట్ ఇచ్చింది. భాజపా నుంచి సంబిత్ పాత్ర బరిలో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఈ దఫా 14 లోక్సభ స్థానాలతో పాటు బలరాంపూర్లోని గైసారి అసెంబ్లీ స్థానం ఉప ఎన్నిక శనివారం జరగనుంది. 162 మంది అభ్యర్థులు 14 లోక్సభ స్థానాల బరిలో ఉన్నారు. గైసారి అసెంబ్లీ స్థానంలో 7 పోటీలో ఉన్నారు. యూపీలోని మొత్తం 80 లోక్సభ స్థానాల్లో 53 చోట్ల ఇప్పటికే పోలింగ్ పూర్తయింది. ఈ విడతలో 14, చివరి విడతలో మిగిలిన 13 చోట్ల ఎన్నిక జరగనుంది. సుల్తాన్పూర్లో సిట్టింగ్ ఎంపీ భాజపా అభ్యర్థి మేనకా గాంధీ, సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి రామ్ భువల్ నిషాద్ మధ్య పోరు నెలకొంది. పశ్చిమ బంగాల్లో ఆరో విడతలో 8 చోట్ల పోలింగ్ జరగనుంది. పలు చోట్ల భాజపా, తృణమూల్ కాంగ్రెస్ మధ్య పోటీ నెలకొంది. జార్ఖండ్లో రాంచీ, జంషేద్పూర్, గిరిది, ధన్బాద్ నియోజకవర్గాలకు పోలింగ్ జరగనుంది. మొత్తం 93 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 82.16 లక్షల మంది ఓటర్ల కోసం 8,963 పోలింగ్ కేంద్రాలను ఎన్నికల సంఘం సిద్ధం చేసింది. సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పటి వరకు 428 స్థానాలకు పోలింగ్ ముగిసింది. శనివారం 58 చోట్ల ఎన్నిక జరగనుంది. చివరిదైన ఏడో విడత జూన్ 1న జరగనుండగా జూన్ 4న ఓట్ల లెక్కింపు ఉండనుంది.